అరుణాచల శివ. అడుగడుగునా ఆధ్యాత్మికత ఉట్టిపడే క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం. అరుణాచలేశ్వరుని దివ్య సన్నిధిలో కొలువైన ఈ నగరం ఎన్నో అద్భుతమైన ఆలయాలకు నిలయం. అరుణాచలంలో ఉన్నన్ని ఆలయాలు ఇంకెక్కడా లేవేమో అనిపిస్తుంది. ఏ వీధిలో చూసినా ఓ ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం వెనుక ఓ చరిత్ర, పౌరాణిక గాథ ఉంటుంది. అలాంటి ఆలయాల్లో ఒకటి శ్రీ పచ్చయమ్మన్ ఆలయం. దీని వెనక ఉన్న కథలు, మహిమలు, చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మరి ఈ ఆలయంలోని మహిమల గురించి, ఆ మహిమల వెనుక దాగి ఉన్న కథల గురించి ఇప్పుడు తెలుసుకుందామా? ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి. మరి టాపిక్లోకి వెళ్దాం. ఇదిగో చూడండి, ఈ పచ్చని వాతావరణంలో కొలువై ఉన్న ఆలయమే శ్రీ పచ్చయమ్మన్ అమ్మవారి ఆలయం. ఈ పేరులోనే అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. పచ్చయమ్మన్ అంటే ఆకుపచ్చని తల్లి అని అర్థం. అమ్మవారు ఎందుకు పచ్చని వర్ణంలో దర్శనమిస్తారు అనడానికి చాలా పురాణాలు ప్రచారంలో ఉన్నాయి. అవి ఏంటో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు తెలుస్తుంది. పూర్వం పార్వతీదేవి కైలాసంలో శివుని కళ్ళు మూసివేసింది. అలా మూసిన క్షణం మూడు లోకాలు చీకటిలో మునిగిపోయాయి. తన చర్యకు పశ్చాత్తాపపడిన పార్వతీదేవి శివుని ఆదేశానుసారం భూలోకంలో తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. అనేక ప్రదేశాలలో తపస్సు చేస్తూ చివరికి ఈ అరుణాచలం వద్ద తీవ్రమైన తపస్సును ఆచరించింది. అయితే పార్వతీదేవికి పచ్చయమ్మన్ అనే పేరు రావడానికి అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఒక కథ ప్రకారం పార్వతీదేవి కాంచీపురం నుంచి అరుణాచలం వచ్చినప్పుడు గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చారట. గౌతమముని వచ్చేసరికి ఆశ్రమ పరిసరాలన్నీ పచ్చగా మారిపోయాయి. అమ్మవారు ఆశ్రమంలో ఉన్నారని తెలుసుకున్న గౌతమ మహర్షి అక్కడికి విచ్చేశారు. పార్వతీదేవి రావడం వల్ల అక్కడంతా పచ్చగా మారింది కాబట్టి పచ్చయమ్మన్ అని పిలిచారని చెబుతూ ఉంటారు. ఇంకో కథ ప్రకారం ఒక రాజు అమ్మవారిని అగౌరవపరచడానికి ప్రయత్నించగా అమ్మవారు తీవ్రమైన కోపంతో ఎర్రగా మారిపోయి అతన్ని సంహరించింది. ఆ తరువాత తన ఆగ్రహాన్ని చల్లార్చుకోవడానికి ఆమె పచ్చని పసుపు నీటితో స్నానం చేయగా తిరిగి పచ్చని వర్ణాన్ని పొందిందట. ఇలా ఎన్నో కథలు అమ్మవారి పచ్చని వర్ణం గురించి చెప్తున్నాయి. పచ్చయమ్మన్ మార్మిక ఆలయం. ఇక్కడ కావ్యకంఠ గణపతి ముని మంత్రజపం చేస్తున్న సమయంలో గజ్జెల చప్పుడు విన్నారట. ఎదురుగా శివగణాలు అట్టహాసాలు చేసుకుంటూ తిరగడం చూసిన ఆ ముని రాత్రి సమయంలో ఇక్కడికి రావద్దని నిర్ణయించుకున్నారు. దుర్గమ్మను ప్రార్థించి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఇప్పటికీ అక్కడ శక్తులు నడయాడుతాయని నమ్మకం ఉంది.
అరుణాచలంలో అనేక మందికి పచ్చయమ్మన్ కులదేవత. ఆలయంలోని శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అమ్మవారితో పాటు ఆమెకు కాపలాగా నిలిచే సప్తఋషులు ఇక్కడ ఉంటారు. వీరిని మునీశ్వరులు అని కూడా అంటారు. సప్తకన్యకల విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఈ మునీశ్వరులు శక్తివంతమైన దేవతలుగా, గ్రామ రక్షకులుగా పూజించబడతారు. ఈ విగ్రహాల వెనుక కూడా ఓ కథ ఉంది. ఆ కథ ఏంటంటే, పార్వతీదేవి కంచి నుండి అరుణాచలానికి ప్రయాణిస్తున్నప్పుడు ఏడుగురు ఋషులు, ఏడుగురు కన్యలు ఆమెకు రక్షకులుగా తోడుగా వచ్చారు. ఒక స్థానిక రాజు పార్వతీదేవిని అగౌరవపరచడానికి ప్రయత్నించారని చెప్పుకున్నాం కదా. ఆ సమయంలో ఆ రాజును సంహరించడంలో ఈ ఏడుగురు మునీశ్వరులు, ఏడుగురు కన్యలు భాగమయ్యారు. వారి పరాక్రమానికి గుర్తుగా పచ్చయమ్మన్ ఆలయ ప్రాంగణంలో పద్నాలుగు మంది యోధుల విగ్రహాలు రెండు వరుసలలో ఏర్పాటు చేశారు. అంతేకాదు, వీరి వాహనాలైన ఏనుగు, భైరవుడు, ఐదు గుర్రాల విగ్రహాలు కూడా మనం చూడొచ్చు. మునీశ్వరుల విగ్రహాలు, వారి వాహనాలు ఆలయానికి ఒక ప్రత్యేక శోభను అందిస్తాయి. గర్భాలయం లోపల కూడా సప్తమునీశ్వరులు, సప్తకన్యలు, గౌతమ మహర్షి, నలుగురు మాతృకల విగ్రహాలు మనం చూడొచ్చు. ఈ ఆలయ నిర్మాణం సాంప్రదాయ దక్షిణ భారత శైలిని ప్రతిబింబిస్తుంది. అంతేకాదు, ఆలయంలో అమ్మవారు పచ్చయమ్మన్గా కొలువై ఉండగా పక్కనే శివుడు మన్నార్ స్వామిగా మానవ రూపంలో దర్శనమిస్తాడు. ఇది చాలా అరుదైన రూపం. సాధారణంగా శివుడు లింగ రూపంలో ఉంటారు. కానీ ఇక్కడ మన్నార్ స్వామిగా ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. ఆలయం ప్రాంగణంలో ఒక అందమైన కోనేరు ఉంది. శ్రీ పచ్చయమ్మన్ ఆలయంలో నిత్యం పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో, శుక్రవారాల్లో, ఆడి మాసంలో అంటే తెలుగులో కర్కాటక మాసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే, శ్రీ రమణ మహర్షికి ఈ ఆలయంతో విడదీయరాని బంధం ఉంది. ప్లేగు వ్యాధి ప్రబలిన సమయంలో మహర్షి తన భక్తులతో కలిసి కొద్ది కాలం పాటు ఈ ఆలయ ప్రాంగణంలో నివసించారు. ఆలయం పక్కనే ఉన్న ఈ కోనేరులో ఆయన స్నానం చేసేవారు. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీ పచ్చయమ్మన్ మన్నార్స్వామి ట్రస్ట్ పేరుతో ఒక ట్రస్ట్ ఏర్పడి ఆ ఆలయ నిర్వహణను చూసుకుంటుంది.
ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారికి పచ్చని కుంకుమను సమర్పిస్తారు. ఆలయం బయట ఆకుపచ్చ రంగు కుంకుమ అమ్ముతారు. ఈ కుంకుమను తీసుకెళ్లి అక్కడ పూజారికి ఇస్తే పూజ చేసి ఇస్తారు. తప్పనిసరిగా ఈ కుంకుమ తీసుకోవడం మర్చిపోవద్దు. కొత్త వాహనాలు కొన్నవారు తమ వాహనాలకు ఇక్కడ పూజ చేయించుకోవడం మరొక సాంప్రదాయం. మరికొందరు తమ మొక్కుబడులలో భాగంగా తలనీలాలు సమర్పించడం కూడా చేస్తారు. ఈ ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాదండి, ఆడిమాసంలో జరిగే ఉత్సవాలు కూడా చాలా ప్రముఖమైనవి. ఈ సమయంలో కుటుంబ శ్రేయస్సు కోసం ప్రత్యేక ప్రార్థనలు, ఆచారాలు నిర్వహిస్తారు. ఈ పండుగలు ఆలయానికి ఒక ఉత్సవ వాతావరణాన్ని తీసుకొస్తాయి. ఈ ఆలయాన్ని సందర్శించిన వారు సాధారణంగా పొందే అనుభూతి ఏంటంటే అది ఒక ప్రశాంతమైన సానుకూల వాతావరణం. చాలామంది భక్తులు ఇక్కడికి రావడం వల్ల మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక శక్తిని పొందుతామని అంటారు. కొందరు తమ పూర్వీకులతో, కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా గడిపి అమ్మవారి అనుగ్రహం పొందుతారు. ఆలయం లోపల ఉన్న ప్రత్యేక శిల్పాలు, అమ్మవారి రూపం, చుట్టూ ఉన్న పచ్చదనం మనసును ఆకర్షిస్తాయి. ఇక్కడ పూజలు చేయించుకుంటే కోరికలు తీరుతాయని, కష్టాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీ పచ్చయమ్మన్ ఆలయం తిరువన్నామలై పట్టణంలో అరుణాచల కొండకు సమీపంలో ఉంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. చూశారు కదా, తిరువన్నామలైలోని శ్రీ పచ్చయమ్మన్ ఆలయం ఎంత పవిత్రమైనదో, ఎన్ని కథలు దాగి ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. అమ్మవారి ఆశీస్సులను పొందండి. మరిన్ని భక్తి విశేషాల కోసం, ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.